Is right. అలాగే ఉండాలి. అన్నీ తినాలి, ఇంకా తింటే బాగుండేది అన్న దగ్గర ఆపాలి. ఓ ఇంకా మొత్తం తినేద్దాం అనుకుండా ఇంకా సగం ఆకలి తీరిందా ఇక్కడతో చాలు.
Okay.
ఈరోజు నా క్యాలరీస్ ఎంత బర్న్ అవుతుంది, ఈరోజు నేను ఎంత నడుస్తాను, ఎంత పని చేస్తాను, దాన్ని బట్టి కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఈరోజు క్యాలరీసే బర్న్ కావు అనేటప్పుడు కొంచెం తగ్గించండి. ఆకలి వేసేటప్పుడు ఆకలి తీర్చడం కోసం తినాలే తప్ప విపరీతంగా మితిమీరినట్టు తింటే ఇలాగే ఉంటాం. ఆయన చెప్పింది రైట్.
Okay.
అసలు అది తినండి, ఇది తినండి, ఆకుకూరలు తినండి, కాయగూరలు తినండి, లేకపోతే కొన్ని చెప్తుంటారు. ఏం కాదండి, మనిషి అన్న పుట్టాం ఎంతకాలం ఉంటాం, ఉండే టైంలో అన్నీ తినాలి, మితంగా తినాలి, తప్పకుండా బాగుంటాం.
Okay. Right. And ఇంతకుముందు మీరు ఏం తిన్నా ఎక్కడున్నా ఏదున్నా ప్రజల వరకు అక్కడి వరకే ఉండేది. బట్ సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు ఏం తిన్నా ఎక్కడికి వెళ్ళినా అదొక ట్రెండ్ అయిపోతుంది. ఈ మధ్యకాలంలో ఏదో ములక్కాయలు అనే ఒకటి,
యాక్చువల్గా నేను మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాము.
యా,
రెస్టారెంట్ వెళ్ళగానే ఆ బాయ్ వచ్చి, సార్ మీకు సాంబార్ ఇష్టం కదా, సాంబార్ తెచ్చేస్తాను సార్.
నీకెవడమే చెప్పాడు సాంబార్ ఇంట్రెస్ట్ అంటే, మాకు తెలుసు సార్ మీకు సాంబార్ ఇడ్లీ తినండి అంటున్నాడు.
వాడు సాంబార్ తీసుకొచ్చి పెట్టేసాడు అడగకుండా, ఎందుకంటే మీకు సాంబార్ ఇష్టం కదా.
వాళ్ళు ఫాలో అవుతున్నారు. మీరు ముందే చెప్పేశారు. అంటే సోషల్ మీడియాలో మీకు అంటే మీరు ఏ వీడియో పెడతారా అని వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ట్రోల్ చేయడానికో లేకపోతే నెగిటివ్ చేయడానికో. బట్ తెలిసి కూడా మీరు కొన్ని వీడియోస్ ఇంకెందుకు పెడతారు అలాంటివి?
తెలిసి కూడా ఏం కాదండి, నేను క్యాజువల్ గా ఒక సోషల్ మీడియాలో ఒక ప్లాట్ఫామ్ ఎంచుకొని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. నేను సరదాగా నా సోషల్ మీడియాలో పెట్టుకున్న కంటెంట్ కూడా వైరల్ చేసి ట్రోల్ చేస్తే నేనేం చేయాలి చెప్పండి.
సో ఇప్పుడు చెప్పండి, అంటే సార్ రైట్గా ఉన్నారు మా ఛానల్ తరఫున, తనకేమంటే ఇష్టం ఏంటంటే ఒకటి చెప్తే.
ఆల్రెడీ చెప్పాను శ్రీనివాస్ గారికి వెజిటేరియన్ లో సాంబార్ ఇష్టం, పొటాటో ఫ్రై ఇష్టం, వంకాయ ఫ్రై ఇష్టం, గుత్తొంకాయ ఇష్టం, నాన్ వెజ్ లో నాటుకోడి ఎగురు ఇష్టం, ఆల్రెడీ ఇప్పుడు చేశాను, ఎగ్ ఇష్టం, ఫిష్ ఇష్టం, ప్రాన్ ఇష్టం, మటన్ లివర్ ఇష్టం.
ఓకే, ఇప్పుడు అదే ఆల్రెడీ ఉంది. సో ఏదైనా ఇందాక అతను చెప్పినట్టు, సార్ చెప్పినట్టు, అంటే ఏదైనా తినాలి బట్ లిమిటెడ్గా తినాలి.
ఏదైనా ఎంత కష్టపడి చేసినా కొంచెమే తింటాను, యా అంతే.
సూపర్. అండ్ ఇంకొకటి చూసుకుంటే ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతుంది అంటే ఇష్యూ ఏంటంటే, so Tirumala issue, so pre wedding shoot అని. అసలు ఏంటి సార్ దాని గురించి ఒక క్లారిటీ ఇచ్చేస్తే, చాలా మంది దానికోసం కొట్టేసేస్తున్నారు. సో ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, సో మీడియాకి ఎందుకు ఇలా మొహం చాటేసుకున్నారు?
తిరుపతి అన్నది మేము ఇప్పుడు చాలాసార్లు వెళ్ళాం, ఎవ్రీ మంత్ కూడా వెళ్తాం. ఎవ్రీ మంత్ వెళ్ళటం అదొక ఆనవాయితీ. ఎందుకంటే మేము మా ఇంటి ఇల్లు వెళ్తే వెంకటేశ్వర స్వామి ఎవ్రీ మంత్ వెళ్తాం.
ఎవ్రీ మంత్ వెళ్తారు.
మా ఇంటి వెలు అది ఒక నెల అయిందంటే వెళ్ళకపోతే మైండ్ అంతా ఇంకటే ఉంటుంది. వెళ్ళి వచ్చేస్తాం స్వామిని చూసుకుని. శ్రీనివాస్, శ్రీకాంత్, శ్రీధర్, శ్రీహరి అని మేము నలుగురు అన్నదమ్ములు, ఒకటి చనిపోయినాడు. ఇవన్నీ వెంకటేశ్వర స్వామి నామాలు. వారి పేర్లని వారి నామాలనే పేర్లుగా ఎందుకు పెట్టుకున్నాం? ఆయన భక్తులు మేము, ఆ ఇంటి విలవెల్పు మాకు. అలాంటి స్వామి దగ్గర ఎలా ఉండాలో, ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఎంత నిష్ఠతో ఉండాలో బయలుదేరిన దగ్గర నుంచి మేము ప్లాన్ చేసుకుంటాం.
నేను ఇలా ప్లాన్ చేసుకున్న మాకు మా వ్యక్తిగత జీవితాన్ని ఏదో ఒక రకంగా రాజకీయం చేయాలి. ఈ మధ్య లడ్డు వివాదం తీసుకొచ్చారు. లడ్డు వివాదం పైన సుప్రీంకోర్టు మాట చెప్పింది, విలువైన మాట చెప్పింది. మనకేమైనా ఇంగిత జ్ఞానం ఉంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం మాట్లాడాలన్నది సుప్రీంకోర్టు ఒక చంప చంప మీద చర్చ చెప్పారు. ఏంటది? Don't bring don't make political dramas, రాజకీయంగా డ్రామాస్ ఆడకండి, దేవుణ్ణి మీ చే రాజకీయాల్లోకి తీసుకురాకండి అన్నారు.
ఉమ్, అవును.
బ్రహ్మాండమైన మాట.
ఉమ్,
అలా చెప్పారంటే సుప్రీంకోర్టు మనం ఎంత తప్పు చేస్తున్నామని అర్థం. లడ్డు వివాదం ఓకే, సుప్రీంకోర్టు కమిటీ వేశారు, దానిపైన అదే వివాదం ఏంటన్న తేలుతుంది. ఈలోగా మేము తిరుపతి వెళ్ళాం. మేము వెళ్ళకూడదా? ఎప్పుడు వెళ్తున్నాం కదా. ఈమె గతంలో బ్రహ్మోత్సవాల్లో కోలాటం చేశారు. బ్రహ్మోత్సవాలకు వెళ్ళినటువంటి అనుభవం చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఈసారి అలాగే వెళ్ళాం, బ్రహ్మోత్సవాలు అవుతున్నాయని. దర్శనం చేసుకోవటానికి వెళ్ళేటప్పుడు మీరు ఒక్కసారి నేను టీటీడీ వారికి కానీ, విమర్శకులకు కానీ, కొన్ని ఛానల్స్లో చేస్తున్నటువంటి విమర్శకులకు కానీ, డిబేట్లో మాట్లాడుతున్న వాళ్ళకి కానీ, లేదా విశ్లేషకులు కూడా చాలామంది మాట్లాడారు.
ఉమ్,
వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీకు దమ్ముంటే నేను టీటీడీలో ఉదయం ఐదున్నరకి ఐదుకి ఐదు గంటలకు అడుగు పెట్టాను, ఏడో తారీఖు. ఎనిమిది ఏడున్నర కల్లా మా దర్శనం అయిపోయింది, వెళ్ళిపోయాం. అలాగే సాయంత్రం నాలుగు గంటలకి మళ్ళీ బ్రహ్మోత్సవాల సందర్భంలో మాడ వీధులు నాలుగు కూడా నడుచుకుంటా స్వామివారు ఇంకా మరో ఆరు గంటలకు వస్తారు పురవీధుల్లోకి.
ఓకే.
ఆ వీధుల్లోకి వచ్చేటప్పుడు మనం ముందుగానే ఒకసారి స్వామిగారిని ప్రదక్షిణ చేసుకుందామని చెప్పి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకుందామని మాడ వీధిలో ఎక్కడో మెట్ల మీద జనంతోనే కలిసి కూర్చుందామని ఉత్తర మాడ వీధిలో ప్లేస్ ఎంచుకొని అక్కడ మేము కూర్చున్నాను. నేను ఆ కూర్చునే దానిలో నేను వెళ్తుండేటప్పుడు, తను వస్తుండేటప్పుడు చాలామంది ఎవరికి వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు, ఆలయాన్ని ఉద్దేశించి, అలంకరణను ఉద్దేశించి, స్వామివారి తాలూకా ఆలయాన్ని ఉద్దేశించి తీసుకుంటున్నారు. అలాగే మేము మా ఆయనకున్న వాళ్ళు కూడా ఎవరు తీసుకుని ఉండొచ్చు. అలా నడుచుకుంటే వెళ్ళిపోయాం. మీడియా వాళ్ళు వెంట పడుతూనే ఉన్నారు, ఎందుకబ్బా ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందని. ఏమనంటే కొంచెం ప్రశాంతంగా దేవుడి కోసం వచ్చాం కదా అని వాళ్ళు చెప్పినప్పుడు కూడా వినలా. ఈమె కూడా వెళ్తుంటే మా వివాహ వివాహ విషయాలు అడగటం, ఇది దేవాలయం, ఇక్కడ మాట్లాడకూడదు, ఇక్కడ ఇది సందర్భం కాదని ఓరల్గా చాలాసార్లు చెప్పాం. అయినా గుచ్చి గుచ్చి మరీ ప్రశ్నిస్తుండటంతో వివాదం కోర్టులో ఉంది కాబట్టి కోర్టులో తేలిన తర్వాతే మా వివా మా వివరణ ఉంటుంది అని నేను చెప్పడం జరిగింది. తను అదే చెప్పడం జరిగింది. ఇలా ఒక డిఎస్పీ గారు, ఒక నిమిషం, ఒక డిఎస్పీ గారు వచ్చి మీరు ఇలా వాళ్ళకి అరెస్ట్ చేయకూడదని మీడియాని ఆయన పంపించారు.
ఓకే సార్.
ఆయన పంపించేసి మీరు ఇక్కడ కూర్చోండి సార్ అని మా ఇద్దరికి చెప్పారు. దర్శనం అయిన తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఆ విధంగానే మేము కూర్చున్నాం. నేననేది అంటే ఉదయం ఐదు నుంచి ఏడున్నర ఎనిమిది వరకు ఉన్నాను. అలాగే సాయంత్రం నాలుగు నుంచి రా ఇంచుమించు రాత్రి ఏడున్నర ఎనిమిది వరకు ఉన్నాను. ఒకసారి టీటీడీ వారి దగ్గర క్లిప్పింగ్స్ ఉంటాయి, వీడియో సర్వేలెన్స్ కెమెరాస్ ఉంటాయి, అవి రప్పించుకోండి. ఆ ఛానల్స్ వాళ్ళు విశ్లేషకులు అందరు రప్పించుకోండి, ఆర్టీఐ ద్వారా పెట్టుకోండి. అక్కడ ఎక్కడైనా సరే మేము రీల్స్ తీసినట్టు కానీ, అపచారం చేసినట్టు కానీ, ప్రీ వెడ్డింగ్ షూట్ చేసినట్టు కానీ, నేను బ్లూ షర్ట్ ఆమె రెడ్ శారీ, మేమిద్దరం ఫోటోలు తీసుకున్నట్టు కానీ, ఆలయ ప్రాంగణంలో ఒక్కటంటే ఒక్కటి ఉంటే ఏ శిక్షకైనా మేము రెడీ.
మరి ఎలా వచ్చింది సార్ రూమర్? అంటే ఈ రూమర్ అనేది ఎలా వచ్చింది?
అదే కదా మేము చెప్తున్నాం. మీరే అన్నారు కదా, ఇక్కడ ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, కారు ఎక్కామా, కారు దిగామా, ఎందుకండి ఇవన్నీ? Duvvada Srinivasగా మీకు టార్గెట్ ఉంటే కూటమి పార్టీకి కానీ, కూటమి పార్టీలకు కానీ, లేకపోతే నేనంటే పడని వ్యక్తులకు కానీ, రా ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాను, ఎమ్మెల్సీగా కూడా మేము ఉన్నాను. నేనేమైనా అవినీతి చేశానా, దోపిడీలు చేశానా, భూ కబ్జాలు చేశానా, అధికార దుర్వినియోగం చేశానా, లంచం తీసుకున్నానా? తీయండి, తీసి నా పైన కేసులు కట్టండి, నన్ను జైల్లో పెట్టండి, నేను నేను చేసిన నేరాలన్నీ ప్రజలకు తెలియజేయండి. ఇది దమ్మంటే, ఇది సిద్ధాంతపరంగా ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడం అంటే. అంతేగాని నేను తిరుపతి వెళ్తే మీకు వచ్చిన నష్టం ఏంటండి?
చేసే అదే గతంలో మీరు మాట్లాడే మాటలు, అంటే అధికారంలో ఉన్నప్పుడు కొన్ని మాట్లాడారు కొంతమంది, అంటే ఇదే మూడు పెళ్ళిళ్ళ గురించే మాట్లాడారు. సో అప్పుడు మీరు ఆడే మాటలు ఇప్పుడు మీరు చేస్తున్న పనులకి వాళ్ళు అలా నెగిటివ్ గా చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
చేయొచ్చు చేయొచ్చు, తప్పేం లేదు. నేను pawan kalyan అనేటటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర చరిత్రలో నాకు తెలిసి రెండు రాష్ట్రాల్లో కూడా విమర్శలు అనేది ఘాటుగా విమర్శించడం అనేది ఆయనే ప్రారంభించారు. నాకు తెలిసి నేను ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, రెండు వేల సంవత్సరం నుంచి ఉన్నాను. రెండు వేల ఎనిమిది నుంచి Pawan Kalyanని మనం రాజకీయాల్లో చూసాం. ఆయన రెండు వేల పద్నాలుగు అని చెప్తారు, కాదు రెండు వేల ఎనిమిది. రెండు వేల ఎనిమిదిలో నేను పీఆర్పీలో ఉన్నాను. రాజ్యంలో నేను పాదయాత్ర చేసేటప్పుడు చిరంజీవి గారి పిలుపు మేరకు నేను వెళ్ళాను. చిరంజీవి గారు nice gentleman,
Ponduru నుండి ఇటువైపు ర్యాలీ
very nice gentleman Chiranjeevi గారు. నేను ఎప్పుడు ఆయన గౌరవిస్తాను. వెళ్ళిన రోజు నుంచి పార్టీ కాంగ్రెస్ పార్టీలో కలిపే వరకు చాలా గౌరవంగా, చాలా విలువనిచ్చి నాకు చూశారు, టికెట్ ఇచ్చారు. నేను ఓడిపోయిన తర్వాత కూడా నా మీద గెలిచిన వ్యక్తి మరణిస్తే ఆ పది ఆ నెల రోజుల్లోనే ఎన్నికలు వచ్చేటప్పుడు స్వయంగా చిరంజీవి గారు వచ్చి దగ్గరుండి నా చేత నామినేషన్ వేయించారు. ఆ కుటుంబంతో నాకు సత్సంబంధం ఉంది, ఆ కుటుంబంతో నాకు కొన్ని అనుభవాలు ఉన్నాయి. janasena కార్యకర్తలు ఈ జనరేషన్కి చెందిన వాళ్ళు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. మీరందరూ రెండు వేల పద్నాలుగు నుంచి pawan kalyan గురించి మాట్లాడుతున్నారు. అసలు pawan kalyan అనేటటువంటి ఒక బ్రాంచ్కి ఒక మహావృక్షం ఎవరంటే చిరంజీవి గారు. చిరంజీవి గారిని ఎవరు మర్చిపోకూడదు. చిరంజీవి గారు is the ఒక ఒక లెజెండ్, లెజెండరీ పర్సనాలిటీ. అలాంటి మహావృక్షం నుంచి వచ్చిన వాళ్ళే బ్రాంచెస్ ఇవన్నీ. రెండు వేల పది పద్నాలుగు నుంచి మాట్లాడతారేంటి మేము janasena, మేము pawan kalyan, ఇవన్నీ ఏంటబ్బా? రెండు వేల ఎనిమిది నుంచి నేను ఉన్నానబ్బా. చిరంజీవి గారితో రెండు వేల ఎనిమిది నుంచి ట్రావెల్ చేశాను. ఆయన కాంగ్రెస్ పార్టీలో కలిపేసినప్పుడు అప్పటికే నేను, మాది కాంగ్రెస్ యాక్చువల్గా నా లైఫే నా కాంగ్రెస్. అలాంటిది కాంగ్రెస్లో కొన్ని కారణాల వల్ల ఒక ఎమ్మెల్సీ ఎన్నికల్లో ధర్మాన ప్రసాదరావు గారి నిర్ణయంకి వ్యతిరేకంగా నేను పనిచేశానని నాకు పార్టీ నుంచి సస్పెండ్ చేశాను. అప్పటికి నేను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్. సస్పెండ్ చేసిన కారణంగా ఆ పార్టీకి నేను దూరం అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను పాదయాత్ర చేశాను కాన్స్టిట్యున్సీలో. చిరంజీవి గారు నన్ను పిలవటం జరిగింది. చిరంజీవి గారితో ఉన్నాను. చిరంజీవి గారు పార్టీని కాంగ్రెస్లోనే కలిపేస్తుంటే నేను కాంగ్రెస్లోకి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ నుంచి నాకు ఇబ్బంది వచ్చింది కాబట్టి, ఆ లీడర్స్తో ఇబ్బంది వచ్చింది కాబట్టి నేను వెళ్ళలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో నేను ఇండిపెండెంట్గా ఉండిపోయాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రావటం, పార్టీ పెట్టడం, రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మళ్ళీ పాతగా ఏ రాజశేఖర రెడ్డి గారు అయితే నాకు జిల్లాకు పరిచయం చేశారో, Duvvada Srinivas అని జిల్లాకు పరిచయం చేసిందే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయనతో నేను అత్యంత అనుచరుడిగా ఉండేవాడిని. ఆయన ఆశీస్సులతోనే ఇలా ఈ స్థాయికి వచ్చిన నేను కొడుకు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఇప్పుడు కంటిన్యూస్గా అదే ఒక గొప్పగా వ్యక్తిగా మా నాకు ఒక దైవంగా నేను భావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటున్నాను. అంతేగాని నేను అన్నది ఏంటంటే సార్, ఇంత రాజకీయ జీవితంలో ఇది నా పర్సనల్ ఇష్యూ. నా పర్సనల్ ఇష్యూని అలా పరుషంగా మాట్లాడే అలవాటు ఉన్న pawan kalyan గారు మంత్రులకి చెప్పులు చూపించడం, చెప్పించి కొడతానని, చెయ్యిందని చేస్తా దగ్గరకు వస్తే కొట్టేస్తానని, నాకౌట్
అంటే అంతకుముందు వాళ్ళు ఎవరైనా చేయలేదు సార్
ఆయన అన్న మాటలు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వెంత నీ స్థాయి ఎంత అనటం, ఇవి నాకు చాలా కోపం తెచ్చింది.
ఓకే మీ మీ వ్యక్తిగత
జగన్మోహన్ రెడ్డి గారు నా వ్యక్తిగతంగా నా కోపాన్ని వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే నేను నాకు తట్టుకోలేక చాలా గట్టిగా కౌంటర్స్ ఇచ్చాను, గట్టిగా ఇచ్చాను, ఇస్తాను కూడా. అప్పుడు ఇవ్వటమే కాదు, ఇప్పుడు ఇస్తాను, సిద్ధాంతపరంగా ఇస్తాను, సిద్ధాంతపరంగా మాటలు మాట్లాడతాను, రాజకీయంగా మాత్రం మాట్లాడతాను, వ్యక్తిగతంగా నేను పోను. ఆ దశలో మీలాగే ఒక విలేకరు నన్ను అడిగారు, ఇలాగా pawan kalyan మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారు, కరెక్ట్ కాదు అని నేను అన్నాను ఆ రోజు. ఎస్, అదే మనిషి ఇప్పుడు నాకు మీరు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరు ఆ రోజు pawan kalyan విమర్శించారు కదా, ఇప్పుడు నేను నాకున్న పరిస్థితులు, నాకున్న నేపథ్యం, నాకున్న కుటుంబ గొడవలు ఇవన్నీ పూసగొచ్చినట్టు ప్రతి ఒక్కరికి చెప్పాను, అందరికీ తెలిసిందే, మీకు తెలిసిందే. ఆ కుటుంబ నేపథ్యంలో మాకు వచ్చిన గొడవల వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. న్యాయపరంగా మేము తీసుకున్న నిర్ణయం నేరం కాకపోయినప్పటికీ సంఘపరంగా ఇది తప్పేని, తప్పని పరిస్థితుల్లో మేము ఈ తప్పు చేయాల్సి వచ్చింది, మమ్మల్ని క్షమించండి అని ప్రజలను కోరుకోవటం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి మీరు చేసిన తప్పు కాదా? ఓకే, pawan kalyan చేసినా నేను చేసినా తప్పే, ఎవరు చేసినా ఇది తప్పే, నేను నిర్భయంగా చెప్తున్నాను. తప్పు చేశాం కాబట్టి ఈ తప్పుని సమాజంలో మేము తప్పుగానే మిగిలిపోతుంది కాబట్టి దీన్ని వ్యక్తిగతాలకు ఎవరు వెళ్ళకండి. janasena కార్యకర్తలకు కానీ ఎవరికైనా నేను కోరేది అదే. మీరు వ్యక్తిగతంగా వెళ్ళి లేనిపోని ట్రోల్స్ చేసి ఇష్టానుసారంగా నేను ఒక మీరు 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 ఈ వీడియో మీరు పెడతారు రేపు చూడండి, కింద వచ్చేవన్నీ janasena బ్యాచ్, టీడీపీ బ్యాచ్ నుంచి, ఐటీడీపీ నుంచి వస్తున్నాయి. అప్పుడు వాళ్ళకి నేను ఖండన ఇవ్వాలి కదా, నేను ఖండించాలి కదా, ఎలా ఊరుకుంటాను ఖండించకుండా?
ఖండిస్తాను. నేను ఇది ఈ మాటలు అంటుంది ఎవరైతే నన్ను విమర్శించారో, ఎవరైతే విశ్లేషకుల పేరుతో చెప్పుకొని ఇష్టానుసారంగా చెప్పేస్తున్నారో వాళ్ళ సొంతానికి, ఏ ఛానల్స్లో అయితే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళకి సమాధానంగా ఇది నేను చెప్పాను. కాబట్టి పర్సనల్ ఇష్యూస్కి ఇంకొద్దు.
నా వరకు చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి అంటే గొడవలు ఉన్నాయి, తన తనకి ఎవరు కౌంటర్ ఇస్తే వాళ్ళకి రీకౌంటర్ ఇస్తారు, ఇవన్నీ అందరికీ తెలిసిందే. బట్ ఈ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి చూసుకుంటే ఇలాంటిది అంటే మాధురి అనే ఒక వ్యక్తి వల్ల మీకు ఇలాంటి ఇష్యూ వస్తుంది, లేకపోతే ఇలాంటి ట్రోల్స్ వస్తాయని ఎప్పుడైనా అనుకున్నారా? లేకపోతే మళ్ళీ మనకి ఎందుకు ఈ ట్రోల్స్ సో అని సైడ్ అవుదామని ఎప్పుడైనా అనిపించిందా?
సార్, నేను ఒక నిర్ణయం తీసుకున్నప్పుడే ట్రోల్స్ గురించో విమర్శల గురించో ఆలోచించే తీరు మాది కాదు. ఒక నిర్ణయం మనకి ఫస్ట్ మనిషికి ఈ భూమి మీద వ్యక్తిగతం ఉంటుంది. వ్యక్తిగతంగా నేను ఎలా ఉండాలి, ఎందుకంటే ఎవరైనా ఎంతకాలం ఉంటాం, పుట్టిన కొద్ది రోజుల తర్వాత అందరం పోతాం. పోయే ఈ టైంలో ఎలా ఉండాలనేది నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయంలో భాగంగా నేను తీసుకున్న నిర్ణయం ఒకవేళ కరెక్ట్ కాదని ట్రోల్స్ వస్తే అది సమాజం వాళ్ళ విమర్శకుల తాలూకా బాధ. దానికి నేను తలొంచి, దానికి నేను భయపడి, ఆ విమర్శలకు భయపడి నేను తలొగ్గే పరిస్థితి లేదు. నా నిర్ణయం ఇది, నా కుటుంబ పరిస్థితులు ఇవి, నా వ్యక్తిగత పరిస్థితులు ఇవి, ఈ పరిస్థితులను బట్టి నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని స్పష్టంగా తెలియజేశాను. అందుకే చెప్తున్నాను, నేను చొక్కా విప్పాను కాబట్టి నా పుట్టుమచ్చలు ఏంటో అందరికీ తెలిసాయి.
అంటే అంటే కొంతమంది ఏమంటున్నారంటే దువ్వాడ శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తికి ఫేమ్ ఉంది, ఆస్తి ఉంది, దాన్ని చూసి మాధురి గారు వచ్చారు, సో కొంత టైం వచ్చిన తర్వాత ఈవిడ కూడా అర్ధంతరంగా వదిలేసి వెళ్ళిపోతారు అని అంటారు. సో దానికి ఏం
ఏంటి ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్పకూడదు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ కూడా శ్రీనివాస్ గారే చెప్పాలి.
నా దగ్గర నా దగ్గర ఏ ఆస్తి లేదు.
చెప్తారు?
నేను ఇప్పుడు కుటుంబానికి నా ఆస్తులన్నీ రాసిచ్చేసాను, మీకు తెలుసు.
ఇది సార్
ఈ ఇల్లు ఇల్లు నేనే కట్టాను. కానీ ఇల్లు కట్టక ముందు చెప్తాను, ఇల్లు కట్టక ముందు ఎన్నికల్లో రకరకాలుగా ఒక ఆరేడు నెలల్లో నాకు రెండు సంవత్సరాల నుంచి భోజనాలు అన్నీ ఏర్పాటు చేసిన మాధురియే ఎన్నికల్లో కూడా చాలా ఖర్చు పెట్టారు.
ఇప్పుడు పేరు మీద ఎవరు
ఈ ఇంటి నిర్మాణంలో కూడా కొంత అవసరమైతే ఖర్చు పెట్టారు. ఈ ఇంటి నిర్మాణం రిజిస్ట్రేషన్కి సంబంధించి అరవై లక్షలు పార్వతీశం గారు అనే వ్యక్తికి ఇవ్వాలి అంటే ఇంచుమించు మూడు మూడున్నర కోట్ల వరకు దీని మీద అప్పు ఉంది. ఈ అప్పున్న పరిస్థితిలో నా వాణి వచ్చి ఇంటిని కూడా రాసిచ్చి అంటే రకరకాల భావాలతో వచ్చారు ఆమె. ఒకటి, తండ్రి దగ్గరికి పిల్లలు వస్తే డోర్ తీయడా, రెండో రోజు వచ్చి ఆమె తలుపులు విరగ్గొట్టి బ్లేడ్స్ పెట్టి కట్ చేసి ఎంటర్ అవ్వాలని చూశారు. మూ నాలుగో రోజేమో నువ్వు ఇక్కడ టెక్కల్లో ఉండొద్దు, ఐదో రోజు నువ్వు ఎమ్మెల్సీగా రాజీనామా చేయి, ఆరో రోజు పార్టీ ఇతను సస్పెండ్ చేయాలి, ఏడో రోజు కలిసి ఉంటాం, ఎనిమిదో రోజేమో మళ్ళీ ఇష్టానుసారంగా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వీల్లేదు, టెక్కల్లో ఉండటానికి లేదు, ఇలాంటి వాదనలతో వచ్చి ఇల్లు కూడా ఆమె తీసుకోవాలని చూస్తే నేను ఒకటే చెప్పాను, అన్ని ఆస్తులు రాసిస్తాను, ఇల్లు ఒక్కటి మాత్రం రాయలేను, నా తదనంతరం వరకు ఉండండి, నా తదనంతరం మీకే వస్తుందని చెప్పాను. అది వినిపించుకోకుండా ఇప్పుడే రాయాలని అల్లరి పెట్టేటప్పుడు మరొక వైపు అప్పులు ఉన్నాయి, ఈ అప్పుల్ని ఎలా క్లియర్ చేస్తాను, అందుకు తప్పని పరిస్థితిలో మాధురికి ఇల్లు రాశాను.
సో ఈ అప్పులన్నీ ఆవిడకి చేశారా?
ఇప్పుడు ఏదైతే రికవరీ అవగా ఉందో ఇంకా పార్వతీశంకి డబ్బులు ఇవ్వాలి అరవై లక్షలు. ఇవన్నీ పోతే ఏమొస్తుందండి? ఇది ఫినిష్డ్ బిల్డింగ్ కాదు, ఇంకా అండర్ కన్స్ట్రక్టెడ్. ఇదేం పెద్ద అంత నాలుగు కోట్లు.
ఇప్పుడు ఆవిడ పేరు మీద ఉందా అది?
నా తన పేరు తన పేరు చేస్తాను.
సో అప్పులైతే ఆవిడ తీర్చారు, సగమైనా ఇప్పుడు అయితే తీర్చేస్తారు.
తన పేరుని చేస్తాను. ఓకే, పిల్లలకి ఫ్యామిలీకి ఆస్తులు రాస్తాను. దీనికి ఇప్పుడు రసనిక నా దగ్గర ఏముంది? ఇప్పుడు మీ కెమెరా ముందు దువ్వాడ శ్రీనివాస్కి ఏముంది? Zero, big zero. ఇప్పుడు బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఏముంటుంది బ్లాక్మెయిల్ చేయాలి? తను ఆమె బ్లాక్మెయిల్ చేస్తే
దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి నుండి ఇంకేం కావాలి వాళ్ళకి?
ఇంకా బ్లాక్మెయిల్ చేయాలి అదే అంటున్నాను. ఇంకా నాకేమైనా పొందాలని బ్లాక్మెయిల్ చేయాలని చూస్తే నేనేమైనా చిన్నపిల్లన్నా?
మీ ఇద్దరు క్యూట్ క్యూట్ గా వెళ్ళడం వల్ల నచ్చట్లేదా వాళ్ళకి?
నాకు పరిజ్ఞానం లేదు.
అంటే కొంతమంది అంటారు కదా, ఆ, వేరే వాడి గర్ల్ ఫ్రెండ్ వేరే వాళ్ళతో వెళ్తే ఆ జెలస్ ఉంటది అంటారు. అలాగే మరి మాధురి గారు మీ లైఫ్ లోకి వచ్చాక అది చూడలేకపోతున్నారా, లేకపోతే ఆవిడ పెట్టే వీడియోలు చూడలేకపోతున్నారా?
మరి- మరి ఆ భావం-
ఈవిడ కూడా ఏంటంటే అవతల వాళ్ళని కొంచెం కెలుకుదాం అన్నట్లే ఒక వీడియో వేస్తారు అనమాట.
వీళ్ళకి అడగండి.
ఆ విషయం అక్కడ అడుగుదాం, చెప్పండి.
అంటే
మీరు ఇంత సైలెంట్ గా కూర్చుంటే మాకు ఏదో బాగుంది కాదు.
వీడియోస్ అనేవి నా పర్సనల్ అండి. నా అందరి అకౌంట్ లో పెట్టేసి ఇలాగే చేస్తున్నారా?
కాదు, అంటే అంటే మీరు చేసే పనులు అవ్వచ్చు, మీరు చూపించే ప్రేమ, అంటే దువ్వాడ శ్రీనివాసరావు మీరు చూపించే ప్రేమ వాళ్ళకి నచ్చట్లేదు అంటారా?
అంతే, మేబీ అంతే అయి ఉండొచ్చు, నచ్చకపోవచ్చు. శ్రీనివాస్ గారి మీద ఎనిమిటీ అవ్వచ్చు, రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి నీచమైన పదజాలంతో ఇలా ట్రోల్ చేయొచ్చు, అంతే. అంతకుమించి ఏముంటుందండి? జలసే, ఇక్కడ జలస్ ఒకటే ఉంటుంది.
అండ్ ఇంకోటి మీరు చెప్పారు, నాకు ఫస్ట్ దేవుడు అంటే ఎంత ఇష్టమో జగన్మోహన్ రెడ్డి గారు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.